దేవుడి కార్యాలు దేవుని కోణం నుంచి దేవుని శక్తి నుంచే మనం ఎదురు చూడాలి తప్ప మానవ సంబంధమైన తర్కాలు లాజిక్లు పెట్టుకుని ఆలోచించకూడదు చదువు లేని వాళ్ళు చాలామంది దేవుని కార్యాలు పొందారు వాళ్ళు ఎంత నిబ్బరంగా ఉంటారంటే చాలామందిని నేను చూశాను నేను ఎట్లా మరి రేపు సమస్య ఉంది కానీ అనా నాకు భయం లేదన్నా నా తండ్రి ఉన్నాడు ఏదో అద్భుతం ఆయనే చేస్తాడు ఆయనే బయటేస్తాడన్నా నాకు భయం లేదన్నా దాని గురించి చింత లేదా అంట నావు సిగ్గేసి దూరినయనా ఇంత మాత్రం సమస్య నాకు వస్తే నేను నిద్రపోకపోదును ఇంత భరోసాగా ఉన్నాడు నిజంగానే నిజంగా అతను అన్నట్టుగానే మరుసటి రోజు సాయం వచ్చిద్ది అతను బయటపడతాడు సాయం వచ్చిద్ది బయటపడతాడు జరిగింది అది జరిగినది చాలా ఆదివారం రోజు ఇక్కడ అద్భుతంగా కనబడుతున్న వినబడుతున్న సాక్ష్యాల్లో చాలా వరకు సాక్షాలు పాప చదువు విద్య లేనటువంటి బిడ్డల సాక్ష్యాలే చాలా ఉన్నాయి ఇక్కడ చదువుకున్నవాడు సాక్ష్యాలు తక్కువ అక్షర జ్ఞానం లేకపోయినా దేవుని అందరి గొప్ప విశ్వాసాన్ని బట్టి సాధించుకున్న విజయాలు ఎక్కువ ఎక్కువ అసలు అది కొట్ట అవసరం మ్యాటర్ మ్యాన్ కళకెక్కితే అంతే హృదయానికి ఎక్కితే ఇప్పుడు చెప్పండి దేవుడు శక్తి కలవాడే శక్తి లేనవాడు ఆ శక్తి వాని దగ్గర నుండి శక్తి లాగే శక్తి ఏది విశ్వాసం ఆమె సైలెంట్ గా పోయి ఆ చెంగును పట్టుకుంది స్వస్థత పొందింది ముందుకు పోయి ఆయన ఏమన్నాడు నన్ను ముట్టింది ఎవరు అన్నాడు ప్రభావం నాలో నుండి పోయనో నన్ను ముట్టింది ఎవరు అన్నాడు అంటే ఆయన కలిగి ఉన్న ప్రభావం ఏంటో ఆయనకు తెలుసు అది ఒక వ్యక్తి స్వీకరించింది అన్న సంగతి కూడా తెలుసు ఆ ప్రభావాన్ని ఎవరు స్వీకరించుకుంటున్నారు విశ్వాసము గలవారు గలవారు దేవుని దగ్గర బోల్డ్ అంత సరుకుంది లాగేయటమే ఆయన కూడా ఇబ్బంది పడ్డాడు విశ్వాసంతో ఆయన దగ్గరకు వచ్చి ఆయన దగ్గర ఉన్నాయి స్వతంత్రించుకోమని చెప్తున్నాడు దేవుడు చేయలేడు ఈ కార్యం దేవుడు కూడా మమ్మల్ని ఒడ్డు వేయలేడన్నయ్య ఏమేస్తాడు అన్నయ్య ఏందన్నయ ఒక సమస్య ఏందన్నయ్య ఏందన్నయ్య దేవుడు చేసేది కష్టం అన్నయ్య దేవుడు కూడా దేవుడికి అసాధ్యం ఆయన వల్ల కాకనే వదిలేసాడు లేకపోతే ఇంతసేపా అస్సలు ఒక్కొక్కళ్ళు మాట్లాడే నిరాశ మాటలు ఉంటాయే వాళ్ళ దెబ్బకి నాకు కూడా నిరాశ వచ్చింది నిజంగా అండి వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మాటల దెబ్బకి నాకు కూడా నిరాశ నిరుత్సాహం నిస్పృహ నీరు గారిపోదు అంత పనోళ్ళు ఉన్నారు తేరుకొని నేను వాళ్ళకి దండం పెట్టి చూతను నిరాశని నిస్పృహని ఇంత బాగా స్వాగతిస్తున్నా అదేదో విశ్వాసాన్ని బట్టి దేవుని బట్టి పలకరాదా దేవుని బట్టి మాట్లాడరాదా జలములలో బడినే బడి వెళ్ళ అవి నా మీద వెళ్ళిన అవినా

దేవుని నుంచి చూచి దేవుని బట్టి మాట్లాడు అలాంటి విశ్వాసము గల హృదయాలను బట్టి సంతోషించేవాడు ఆయన నీ పరిస్థితుల విషయంలోనే కాదు నువ్వు చేసే సేవ విషయంలోనే కాదు నీ ఆత్మీయ జీవితంలో నిలకడ విషయమే కాదు నువ్వు ఆత్మని రక్షించడానికి కావలసిన అభిషేక విషయమే కావచ్చు ఏదైనా సరే శక్తి నడుగు ఆత్మనడుగు ఆత్మశక్తిని అడుగు మంచిది కానీ అది పొందానని విశ్వసించు నేను అడుగుతున్నాను దేవుడు నిశ్చయంగా ఇచ్చి ఉన్నాడని నమ్ము